హాయ్ అండి, నేను సుస్మిత, ఒక ఎమోషనల్ వెల్నెస్ కోచ్ని. ఈరోజు మనం మాట్లాడుకోపోయేది చాలామందిని లోపల నుండి గాయపరిచే ఒక నిజమైన విషయం గురించి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, అందరి బాధలు భరిస్తూ నా బాధను మాత్రం నా లోపలే పెట్టుకుంటున్నాను అని? ఇంట్లో అందరికీ సంతోషం కావాలి, కానీ నా మనసు మాత్రం శూన్యంలో ఉంది అని. నేను మాట్లాడితే ఎవరు వింటారు అని. మీరు ఒక తల్లి కానీ తండ్రి కానీ అయి ఉండొచ్చు, కానీ మీరు కూడా ఒక మనిషే కదా. మీకు ఎమోషన్స్ ఉంటాయి, కానీ మీరు ఆ ఎమోషన్స్కి చోటు ఇవ్వకపోతే అవి మీ మనసు మీద ఒక భారంగా మారిపోతాయి. ఇలాగే మౌనంగా ఉండటం, నోరు మెదపకపోవటం, గుండెలో భారాన్ని పెట్టుకోవటం, ఇవి అన్నీ మీ ఆరోగ్యాన్ని దెబ్బతీయొచ్చు. మీకు నిద్ర కరువవుతుంది, ఒత్తిడి పెరిగిపోతుంది, మానసిక ఆందోళనలు కూడా పెరిగిపోతాయి. మనం ఎదురు చూసేదేంటి? ఎప్పుడైనా ఒకసారి ఎవరో ఒకరైనా నువ్వు ఎలా ఉన్నావు అని అడుగుతారని. మీరు ఫీల్ అయ్యే ఈ బాధ, అది అర్థం చేసుకునే వినేవాళ్ళు కరువైపోయారు. కానీ ఈ బాధ మీరు భరించాల్సిన బాధ కాదు. అందుకే నేను మీలాంటి తల్లిదండ్రుల కోసం ఒక ఎమోషనల్ వెల్నెస్ సెషన్ని మొదలుపెట్టాను. ఇక్కడ మీరు మాట్లాడవచ్చు, మీ మనసులోని భావాల్ని పంచుకోవచ్చు, మీరు బలహీనంగా కనిపించవచ్చు, మీ మనసు భారాన్ని దించుకోవచ్చు. ఇది మీకు ఒక సేఫ్ స్పేస్. ఇక్కడ మిమ్మల్ని ఎవరు జడ్జ్ చేయరు. ఈ సెషన్లో నేను వింటాను. మీ బాధలు పంచుకోవటంలో, మీ స్ట్రెస్ని తగ్గించుకోవటంలో మీతో నేను ఉంటాను. మీ మనసులోని స్ట్రెస్ని బయటపెట్టడంలో నేను మీకు సహాయం చేస్తాను. ఇది సైకలాజికల్ కౌన్సిలింగ్ కాదు, ఇది ఒక మానవనీయమైన వినిపించే స్పేస్. ఇది స్ట్రెస్ కాదు, ఇది ఒక అవకాశము మీరు మీ మనసుకి మిత్రుణ్ణి చేసుకోవటానికి. మీరు ఒంటరిగా లేరు. మీ బాధను నేను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను. మీ గొంతుక వినిపించాలి అనిపించే ప్రతిరోజు మీరు మాట్లాడగలిగేలా ఉండాలి కదా. అందుకే నేను మీ పక్కన ఉండటానికి రెడీగా ఉన్నాను. మీ బాధను మోసే మనసు బరువు నాకు తెలుసు. మీరు ఈ ప్రయాణాన్ని నాతో కలిసి మొదలు పెట్టాలనుకుంటే ఇప్పుడే అడుగు వేయండి. మీకు ఈ వీడియో నచ్చితే నాకు కామెంట్ చేసి రెడీ అని చెప్పండి, లేదా Direct Message చేయండి. మనం ఇద్దరం కలిసి ఈ లోపలి ఒత్తిడి నుండి వెలుతురు దిశగా అడుగులు వేద్దాం.